వారికి కూడా బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను గొంతుకులు కోస్తాం కుత్తుకలు కోస్తాం ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళని ఎవర ఇక్కడ అలాంటివన్నీ చూసే మిమ్మల్ని మీలాంటి వాళ్ళు ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం ఇలాంటి పిచ్చి బెదిరింపులు కానీ పనికి మారిన బెదిరింపులు కానీ దయచేసి చేయకండి తాటాక చప్పులకి ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు ఇంకా సంస్కారం ఉంది కాబట్టి మాట మీద గౌరవం ఉంది కాబట్టి ఇంకా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం ముఖ్యంగా అధికార యంత్రాంగం అందరికి రైట్ ఫ్రమ్ కాన్స్టిట్యున్సీ లెవెల్ టు ద స్టేట్ లెవెల్ మై అపీల్ టు ఆల్ ద దియల్స్ మేక్ షూర్ యూ గివ్ అస్ ఇంప్లిమెంట్ ద గుడ్ గవర్నెన్స్ ముఖ్యంగా లా అండ్ సంబంధించి మటుకు కరప్షన్ లేని విధానాలతోటి ముందుకు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అలాగే ఏ విధమైన ఇబ్బందులు కలిగించినా చాలామందికి ఒక ఆలోచన ఉండొచ్చు మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏం వద్దు ఆ ప్రభుత్వం రాదు రావట్లేదు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఐ వాంట్ టు గివ్ యూ కాన్ఫిడెన్స్ ఐ వాంట్ టు ఎంపవర్ యూ ఎందుకంటే మేమందరం ఇంకా సహించడానికి సిద్ధంగా లేవు ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం పదిహేను తక్కువలో తక్కువ మేము మాట్లాడుకునే పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు ఉండాలి ఎందుకు అనుకున్నామంటే ఆంధ్రప్రదేశ్ వికసిత్ ఆంధ్రప్రదేశ్గా ఉండాలి వికసిత్ భారత్లో భాగంగా ఉండాలి అంటే ఈ ఐక్యత చెడగొట్టే పరిస్థితుల్లో నేను లేను ఎవరూ కూడా లేవు అలాగే ఇది గత ప్రభుత్వ పాలకులు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు కనుక ఇలా అలాగే ప్రత్యేకించి రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి నేను సినిమాల నుంచి వచ్చినవాడిని సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి నిజ జీవితంలో నమ్మి మోసపోకండి కాలు కాలు మాలే మక్కిలు కింద కూర్చోబెడతా జాతీయ పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి శాంతి భద్రతలు ఏమాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా